హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Space Interior Guide. Friends, మనందరికీ ఈ కొన్ని ఈ ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్ లేదా విల్లాస్ కొనటానికి ఏదైనా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అక్కడున్న బిల్డర్స్ కానీ, అక్కడున్న సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కానీ పర్ స్క్వేర్ ఫీట్ ఎంత పడుతుంది, కార్పెట్ ఏరియా ఎంత అవుతుంది, బిల్టప్ ఏరియా అని చెప్తూ ఉంటారు. అది ఏంటి అనేది చాలామందికి ఇప్పటికీ కొంత కన్ఫ్యూజన్. సో దాన్ని ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఈ వెంచర్కి సంబంధించిన బ్రోచర్ తీసుకున్నాం. ఈ వెంచర్లో రకరకాల ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ ఫ్లాట్స్లో ఒక ఫ్లాట్ ఎగ్జాంపుల్ కింద తీసుకుందాం. ఇప్పుడు ఈ ఫ్లాట్కి లోపల లోపల అంటే ఇంటీరియర్లో ఉండే కంప్లీట్ ఏరియాని మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే లోపల లోపల అంటే కార్పెట్ వేయగలిగినా, లేకపోతే మనం నడవగలిగినా, లేకపోతే మనం టైల్స్ వేసుకోగలిగిన లోపల ఏరియాని మనం క్యాలిక్యులేట్ చేసేదాన్ని మాత్రమే కార్పెట్ ఏరియా అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఎగ్జాంపుల్కి ఈ ఫ్లాట్కి సంబంధించి ఈ 3 BHK flat 1100 SFT అనుకుందాం. అంటే 1100 చదరపు అడుగులు స్క్వేర్ ఫీట్ అనుకుందాం. తర్వాత నెక్స్ట్ వచ్చేది built up area. So built up area అంటే ఆ వాల్స్, ఇంటర్నల్ వాల్స్ కానీ ఎక్స్టర్నల్ వాల్స్ కానీ, ఆ వాల్స్ కన్స్ట్రక్షన్ ఏరియాని కూడా కౌంట్ చేసినట్లయితే దాన్ని బిల్టప్ ఏరియా అంటారు. ఆ ఫ్లాట్కి సంబంధించిన వాల్స్ వరకు క్యాలిక్యులేట్ చేసినట్లయితే, ఆ స్లాబ్ ఏరియాని క్యాలిక్యులేట్ చేసినట్లయితే అప్పుడు అది బిల్టప్ ఏరియా అంటారు. ఎగ్జాంపుల్కి ఈ ఫ్లాట్కి 150 SFT వచ్చింది అనుకుందాం. తర్వాత సూపర్ బిల్టప్ ఏరియా. ఇప్పుడు సూపర్ బిల్టప్ ఏరియాకి వచ్చేసరికి ఈ కామన్ ఏరియాస్ కూడా, అంటే ఆ బాల్కనీసు, తర్వాత లిఫ్టు, స్టెయిర్ కేసు, ఇవన్నీ కూడా కలుపుకుంటే, కామన్ ఏరియాస్ కలుపుకుంటే వచ్చేదాన్ని సూపర్ బిల్టప్ ఏరియా అంటారు. అంటే ఈ కామన్ ఏరియా వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ 250 SFT అనుకుందాం. సో ఇప్పుడు మొత్తం ఎంత అయింది? కార్పెట్ ఏరియా వచ్చేసరికి 1100 SFT, built-up area వచ్చేసరికి 150 SFT and common area వచ్చేసరికి 250 SFT, మొత్తం 1500 SFT. ఇప్పుడు బిల్డర్స్ ఏం చేస్తారంటే అక్కడ అమ్మేవాళ్ళు ఖచ్చితంగా దీన్ని 1500 SFT కింద చెప్తారు. ఈ ఫ్లాట్ని 1500 SFT into ధర ఎంత అని, అమ్మే ప్రైస్ ఎంత అని, ఆఫర్ ప్రైస్ ఎంత అని చెప్తారు మీకు. సో ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కార్పెట్ ఏరియా ఎంత వచ్చింది, అది మీకు సరిపోతుందా లేదా, సరిపడా ఉందా లేదా, కంఫర్టబుల్గా ఉందా లేదా అనేది మీరు దృష్టి పెట్టుకొని ప్లాన్ చేసుకొని చూసుకోవాలి. ఇలా చాలా విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని, స్పేస్ ఇంటీరియర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఫ్లాట్ కొన్న దగ్గర నుంచి చివరి ఎండ్ వరకు ఎండ్ టు ఎండ్ సొల్యూషన్, అంటే ప్లానింగ్ కానీ, ఇంటీరియర్స్ కానీ, అండ్ అలాగే ఫర్నిచర్ కానీ, ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ మొత్తం అంతా మీకు స్పేస్ డిజైన్స్ మీతోనే ఉంటుంది. సో మీరు ఇవన్నీ విషయాలు తెలుసుకొని ఇంకా బెటర్ ఇంటీరియర్స్ అండ్ గృహప్రవేశం వరకు మేము మీతో తోడుండాలి అని అనుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు మన ఈ పై నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని రాగలరు. హైదరాబాద్ మియాపూర్ షోరూమ్ కానీ, విజయవాడ షోరూమ్ కానీ, లేదా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని వివరాలు వివరంగా తెలుసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.